Hi friends, welcome back to Najima vlogs friends. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన కర్రీ చిక్కుడుకాయ ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఫ్రై వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేస్తే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. మా నాన్నగారు 3 డేస్ అవుతుంది ఫ్రెండ్స్ తీసుకొచ్చి. మొన్న మా ఫ్రెండ్ వచ్చినప్పుడు తీసుకొచ్చారు. ఫ్రెండ్ కన్నా ముందే మా ఫ్రెండ్ రేపు వస్తుందని అనుకుంటా తీసుకొచ్చారు. అప్పటి నుంచి అలా ఉంచేసేసాను ఫ్రెండ్స్. అసలు నిన్నటి వరకు మా ఫ్రెండ్ వెళ్ళిపోయింది అన్న ఒక నీరసం. ఎందుకో ఈ రోజంతా మా విన్ను మా పాప ఊరెళ్ళింది, మా పాప మీద మనేద కొంచెం. అయితేనేమో ఈ కర్రీ వండేటప్పుడేమో మా ఫ్రెండే ఇంకొక ఫ్రెండ్ వచ్చారు. వచ్చి తను కూర్చొని ఉంది. తనతో మాటలు చెప్పుకుంటా ఏదో వండుదామా వద్దా, వండుదామా వద్దా అని మొదలుపెట్టాను ఫ్రెండ్స్. అయితే తను చిక్కుడుకాయ ఫ్రై వండమన్నారు. సరే ఇంకా తను వచ్చింది కదా అని అప్పటికప్పుడు స్టార్ట్ చేశాను. చిక్కుడుకాయ ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ మనం ఫ్రై చేసేటప్పుడు మాత్రం మినిమం 75% కుక్ చేసేసేయాలి ఫ్రెండ్స్. కుక్ చేసేసేసుకుంటేనే మనకి ఫ్రై చేసేటప్పుడు ఏకిద్ది. లేదు అని అంటే మనం ఎంత నూనెలో ఏపుదామన్నా కూడా చిక్కుడుకాయ అస్సలు ఏగదు. అది కాక దీంట్లో వెరైటీ అని చెప్పాను కదా, వెల్లుల్లి కారం. కారం వేస్తే చక్కగా పోపు వేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్. వేపుకోవాలి చక్కగా, ఉల్లిపాయ పూర్తిగా కుక్ అయిపోవాలి. అలా వేపుకున్నాక బాండీ మీద మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ మినిమం ఒక 5 మినిట్స్ చక్కగా వేగనివ్వాలి. వేగినాక మనం ఆల్రెడీ 75% మనం కుక్ చేసేసుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఆ చిక్కుడుకాయలు వీటిలో కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కలిపేసేసుకొని చక్కగా దోరగా అవి కూడా చక్కగా కుక్ అయిన మగ్గుతూ ఉంటాయి. మగ్గుతూ ఉండంగా మనం కొంచెం ఉప్పు పసుపు వేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని కొంచెం అటు ఇటు తిప్పుకొని మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్, ఆ 5 మినిట్స్ అవి సిమ్లో పెట్టి మగ్గుతూ ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా వెల్లుల్లి కారం అనని, అది మనం సొంతంగా కారం రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఒక 10 వెల్లుల్లిపాయలు, 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 10-15 ఎండుమిర్చి, తగినంత జీలకర్ర వాడే విధానాన్ని బట్టి ఎవరు ఎంత వేసుకునేది వాళ్ళంతని బట్టి మనం చక్కగా తీసుకొని ఫ్రెండ్స్ చక్కగా దోరగా వేపుకుని స్మెల్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ఇలా చక్కగా మిక్సీ పట్టేసేసుకొని చూసారా ఫ్రెండ్స్, ఇలాగా మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకోవాలి. అసలు కారం టేస్ట్ అనేది అస్సలు బాగోదు, అస్సలు టేస్ట్ అస్సలు బాగోదు, పచ్చి వాసన వస్తుంది. అలాగా ఇలా వెల్లుల్లి కారం చేసుకుంటే చాలా యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా తినటానికి కూడా రుచిగా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఇట్లా ఫ్రై చేసుకున్నప్పుడు సాంబార్ పెట్టుకుంటేనే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఇలాగ కారం అంతా కలిసేలాగా మొత్తం వేసేసుకొని, కారం అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ కర్రీ 95% కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం కారం వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గితే చాలు ఫ్రెండ్స్. అసలు ఒక్క 5 మినిట్స్ మగ్గిందనుకో, ఇంగోండి టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ చిక్కుడు.